ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్లో లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ కన్ గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగు ఎక్కేస్తాం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసి రీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దనా పదండి తెలుసా వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది పేరుంది మంచి పేరు అండి ఫోటోలు మార్చేస్తాం తెలుసు నాకు పంపు ఏడాక అచ్చా మా ఊరు పోతురు పెడతలేడా అది వచ్చాం మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు జీసీని నేను చెప్పినట్టు కాదండి మరి గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు అంత పవర్ఫుల్ గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను సరే సరే ట్రై మీరు ట్రై అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ బోగిలో ఈ సైన్యం బాబు మళ్ళీ గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ లవే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా కూర్చో ఐ యామ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోని సొల్యూషన్స్ ఐ యామ్ వెంకీ సీతంపేట పేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గా మీ బెర్త్ నెంబర్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్న ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదే సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బై నా గురించి పరిచయం లేదు ఐఎం గజాల ఫ్రం వాషింగ్టన్ డీసీ బొక్క షాప్ గా బొక్క అరే వెంకరే అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్లి అక్కడ కూర్చున్నా పదనరా ఏం అసగా అనవసరంగా వచ్చవచ్చు కో కొనిపెట్టలేదు మమ్మీ నాకు కోక్ కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే పంకలు చెప్తారా ఇవ్వండి కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే చూతడండికి ఏమైనా ఉందా ఇదిగా బాబా నడిచే పట్నం వచ్చేసింది వస్తుందా రాదా గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే ఏంటి ఇంకా రాలేదు మరి నేను మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికు అలాగే తెలియండి ఏం చెప్తాను రెంట్ బేకరీ బ్యాగ్ మీ బెత్ నంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 ఒక్క గారు కాల్ చేయండి అదే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూషారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని విధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనాడు తెలీదేంటి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాను ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు అంకు రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పని పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే వాగర్ అన్నమాట రండి సార్ రండి రండి పెట్టి రండి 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 చేయలేండి చేయలేండి రండి సార్ రండి కాదు తేండి తేండి ప్యాసింజరా పోతున్నా రండి జరగమ్మా జరగ కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా మీకు స్నాము దగ్గర చాలా కంగారు పడ్డారండి మీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చార్ట్ చూసే ఎవరు ఎవరి ఇక్కడ చైన్ లాగింది ఇది వెళ్తానే గాయకి అని ఉంటే గోపగిలిపోతున్నాయి కో నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి చి నాగరాజు గారు నేను పెళ్ళలో మెడలో కొరిస్ స్థాయినట్టు ఫీల్ ఏంటండి

మీరే గెలిపాడు సార్ మధ్య మధ్యలో వచ్చి మొత్తం మొత్తం ఇప్పుడు అనుకో కిందికి ప్లీజ్

పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏమా అంతా రా మీరు తలోచే వేస్తే నేను ఎటువంటి అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో నా ఇమోషన్ గుర్తించండి రా నువ్వు ఇంటి వాడు పోతావు అంటే దానికంటే సంతోషం ఉందరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంత మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ ఏంటంటే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అరే అక్కడ బెర్తాడు ఖాళీగా ఉందా ఫోర్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ నైన్ రాహుల్ రాహుల్ కాదు రాహుల్ మే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిన్ అయిపోతున్నాడు బాబాయ్ చూసా పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా టెంక్స్ పడక రాబే ఉన్నాం కా రా నేను చూసి పడకదా స్టేషన్ అంతా కాలేగుంది ఏడు బాబు అక్కడ ఎవడు ఉన్నాడు రా ఓ అక్కడ ఉన్నారా అరే విడు రాహుల్ కుట్టు రా ఎటు సైడ్ అదవా ఈడేంజ్ చేస్తాడురా ఎర్ర రాహుల్

నేనే నీ బతుక్కి తెలుగోటి సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను ఆ చౌదరి గారు మాకు క్షమించరు చదువు నీకు పెళ్ళి అవుదాడీ

చీచీ చిన్న చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ మీరు ఎందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళు అంటే నాకు చాలా అసహ్యం మీకు అసహాయం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనస్తో ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తారు వాడి బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలటండి గజాల గారు ఏమైనా తెచ్చుకుందాం ఎందుకంటే అంత ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవ మోహాన్ ఉమ్మేసిన ఇదంతా వెళ్ళిపోతాను అనమాట అమ్మాయి ముందు కాదండి బయటకెళ్ళా బాబాటు రే బుజ్జి చిప్స్ తీసుకోరా రెండు రూపాయలు చేసేవాడి ఏంట్రా మనకి ఎందుకు రా అమ్మాయికి అరే బుజ్జిరా ఇదిగోండి సార్ ఏంట్రాడి జాంకాల బంగాళదు చిప్స్ అండి క్యాం క్యా చిప్స్ వాళ్ళు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ అకౌంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయి తెలుసు నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న వదిన వేస్ట్ వెంకి పొన్ను వదినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా ఆ నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెస్ట్ నేను తినాలని నాకు మనసు తప్పదండి తోటకొన మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి అవునీ నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి

చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఎట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రాయం అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యు నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఎనమే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క కూడా తిని బతకాల్సిందే ధోని బతుకు చెడే ఆ టే సార్ టీ కావాలా సార్